Hi friends, welcome to my channel. It's me Sri Sudha. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మనము కొబ్బరి చట్నీ అండి ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే దీంట్లోకి ఒక 1 స్పూన్ శనగపప్పు, మినపప్పు రెండు కలిపి వేసుకున్నాను. ఇలా ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిర్చి ఉంటాయి కదండి, వాటిని కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ పచ్చడి అనేది పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఎండుమిర్చితో చేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా.
తర్వాత దీంట్లోకి మనము పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పచ్చి కొబ్బరి అనేది నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దీంట్లోకి యాడ్ చేస్తాను అనమాట. ఇలా దీన్ని కూడా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లోకి ఒక 1 స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని కొంచెం చింతపండు రెబ్బలు అండి, ఒక 2-3 రెబ్బలు వేసుకొని ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకోవాలన్నమాట. దీన్ని ఒక 5 మినిట్స్ వరకు మనం మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక 5 మినిట్స్ వరకే మగ్గించుకోవాలన్నమాట. తర్వాత దీన్ని మనం చల్లారినాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి తీసుకొని
దీంట్లోకి అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి. ముందే వేస్తే వెల్లుల్లి అంతా మాడిపోతుందని ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు యాడ్ చేసాను అనమాట. అలాగే సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చూసారండి, ఇలా కావాలన్నమాట పేస్ట్ అనేది. ఇప్పుడు మనం తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి ఒక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి కొన్ని మినపప్పు, శనగపప్పును కూడా యాడ్ చేసుకొని ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఫైనల్గా కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని మనం తాలింపును అనేది కర్రీలోకి యాడ్ చేసుకోవడమే అనమాట.
ఇలా ఈ తాలింపుని ఈ కర్రీలోకి మొత్తం మనం యాడ్ చేసుకొని ఇప్పుడు వేడివేడి అన్నంలోకి ఈ చట్నీని కొంచెం కలుపుకుంటూ మనం తింటూ ఉంటే ఆ రుచి మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.